కావాలి?
నేను మందు తాత.
ఆ?
మందు.
మందులా?
ఆ?
నువ్వు మందు తాత.
ఓ, ఇట్లా కింద పడిపోతుంది.
మందు తాగుతావా? ఇది బీరా? బీర్ తాగుతావా, మందు తాగుతావా?
మందు తాత.
మందు తాగుతావా?
బీరు కూడా తాగు.
ఆ? ఏడుంది?
నిజం ఉంది.
ఆ?
పేన.
ఏడా?
పేన.
ఏ పైన?
అయితే కింద ఉంది.
దేని కింద ఉంది?
కింద కాను.
ఉమ్.
నాకు
ఏది? ఏది మందేది? మందేది కానీ మందేది?
ఇక్కడ మందు లేదు జిజ్జల.
ఉమ్? ఉమ్?
అక్కడ ఎవరు మందులు పెట్టింది?
ఆ?
మందులు.
ఏడా?
అక్కడ.
ఇక్కడ?
అక్కడ.
ఆహా, ఇక్కడ రా. ఆడ పెట్టిందా?
అమ్మనే.
ఎవరు పెట్టిందా?
మమ్మీ. మమ్మీ, అమ్మ అక్కడ మందు పెట్టింది.
పెట్టిందా? దా పెడతామా దా.
మందు ఇప్పుడు కావాలి నాకు.
ఎవరికి? నీకు కావాలా మందు? ఉమ్? ఎందుకు?
నీ మందు తాగను.
ఉమ్?
నీ మందు తాగను.
నువ్వు మందు తాగావా?
నానే.
ఉమ్.
నానే
ఉమ్.
నానే ఇక్కడ నేను ఇది తా ఇది తాత.
ఉమ్. అది తాగుతావా? తాగొద్దు నాన్న, మందు తాగొద్దు, మందు తాగొద్దు.
మన నన్ను వచ్చి తట్టుతాను.
ఎవరు కొడుతున్నారు నిన్న?
నన్ను.
ఎవరు కొట్టారు నిన్ను?
నన్ను నన్ను చెప్పు.
ఆ?
నన్ను
ఆ. నిన్ను సరే, నేను కొట్టనులే, సారీ.
చెప్పు. నన్ను వచ్చి శివుడు మామ తట్టుతాడు.
ఆ?
శివుడు మామ నన్ను తట్టుతాడు.
కొట్టాడు. ఎందుకు కొడతాడు?
శివుడు మామని ఆకలి పడతా.
పడేయ్, వాడిని కొట్టు, ఓకేనా?
మన బంది బందు
ఉమ్? ఉమ్. ఉమ్. ఉమ్? మందెందుకు నాన్న, తీసుకోవద్దు అట్లా. మందొద్దు. ఏయ్, మందు వద్దు. ఏ మందు మందు వద్దురా, మందు వద్దు నాన్న, మందు తాగొద్దు, చిన్నపిల్లలు తాగొద్దు. పో, తీసుకో తీసుకోపో తీసుకోపో తీసుకోపో.
అంగడ పెట్టిందమ్మా, అంగడ అన్ని
ఆ? ఇక్కడ పెట్టింది ఇయ్యనా? సరే, ఈ వద్దు, అవి ఆ ఫ్రిడ్జ్లో పెట్టింది మమ్మీ, వద్దు. సరే, ఆ కూలింగ్ ఉన్నాయి, కూలింగ్ తర్వాత. ఏ కాదు, ఏం చేస్తావు మందు తీసుకొని? ఏం చేస్తావు మందు తీసుకొని?
పూలు అయిపోయినాయి.
ఏం చేస్తావు హర్ష? మందు తీసుకొని ఏం చేస్తావు?
నువ్వు బాగాలంటాను నువ్వు చూడ
ఆ?
వెంట మీన
బెడ్ మీద పెట్టుకుంటావా? ఉం? ఏడ పెట్టుకుంటావు మందు? బెడ్ మీద పెట్టుకుంటావా? ఆ? బెడ్ మీద పెట్టుకుంటావా? ఎందుకు? సరే, ఓకే, బాయ్.